అదే ప్రతిజ్ఞని కంటిన్యూ చేసుకుంటూ వెళుతున్న క్రమంలో సాల్వ్ చేసేటువంటి కొన్ని పనులు ఎంతో ఆత్మసంతృప్తినిస్తాయి. ఇది ఒక రాజకీయ నాయకురాలిగా, పవన్ కళ్యాణ్ గారి ఫాలోవర్గా ఇలాంటి విషయాలు చాలా బూస్టప్గా ఉంటాయి. అలాగే ఏదో సాధించాము అన్నటువంటి ఒక విజయాన్ని పొందాము అన్నటువంటి ఒక మనోధైర్యాన్ని ఇచ్చి ముందుకు నడిపించడానికి కూడా కారణమవుతాయి. అట్లాంటిదే ఇది. ఈవిడేంటి రాజకీయం కాదంది మళ్ళీ రాజకీయం మాట్లాడుతుంది అనుకోవద్దు. ఇది ప్యూర్లీ రాజకీయ వీడియో కాదు, public awareness video. Clearly Harihara Veeramallu release రోజు నాకు జనవాణిలో డ్యూటీ వేశారు. జనవాణి కోఆర్డినేటర్గా డ్యూటీ వేశారు. అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ గారి డిప్యూటీ సీఎం గారి ఆఫీస్ దగ్గర జనవాణి అనే గ్రీవెన్స్ కార్యక్రమం జరుగుతుందన్న విషయం మీ అందరికీ తెలుసు. వీకెండ్ కాకుండా మిగతా అన్ని రోజుల్లో ఉంటది. హరిహర వీరమల్లు రోజు యాక్చువల్గా నా షెడ్యూల్ కాదు, ముందు వేసిన వాళ్ళు ఎవరో రాలేదని సడన్ గా జస్ట్ ముందు రోజు సాయంత్రం ఇన్ఫార్మ్ చేశారు, రేపు మీరు రావాల్సి వస్తుంది మేడం, రెగ్యులర్ గా వేసిన వాళ్ళు రాలేమన్నారు. అంటే ఇంకప్పటికప్పుడు నేను ఇక్కడ మూవీ సెలబ్రేషన్స్ లో కూడా పాల్గొనకుండా నేను అక్కడికే వెళ్ళాను. నాకు పవన్ కళ్యాణ్ గారికి సినిమా ఫాలోవర్ కన్నా కూడా రాజకీయ ఫాలోవర్ గా ఉండడమే చాలా ఇష్టం. అందుకే నేను సినిమా